హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా శకుంతల ఆదిత్య జీవితంలో ఆ రోజు జరిగిన భయంకర సంఘటన గురించి చెబుతూ మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో పరశురాం, ఇదెక్కడి వింతరా, ఇంతకీ ఆ అమ్మాయి ఎందుకు చనిపోయింది? సాక్షి చనిపోవడానికి కారణమేంటి హరి? తర్వాత ఏం జరిగింది అని ఆదుర్దాగా అడిగారు. అందరిలోనూ అదే ఉత్కంఠ. ఆదిత్య జీవితంలో తర్వాత ఏం జరిగిందని ఎదురు చూస్తున్నారు. అప్పుడు హరిశ్చంద్ర ప్రసాద్, ఇంకేం జరుగుతుంది, ఆదిత్యకు బెయిల్ కూడా చాలా కష్టమైంది. ఎందుకంటే చనిపోయిన అమ్మాయే తన చావుకి కారణం ఆదిత్య అన్నాక ఇక ఎవరేం చేయగలం? సాక్షి ఎందుకు చనిపోయిందో ఇంకా మిస్టరీ వీడలేదు. కానీ ఒకటి మాత్రం బల్లగుద్ది చెప్పగలను, నా కొడుకు నిర్దోషని. మరి ఆదిత్య నిర్దోషని తేలే ఆధారాలేం దొరకకపోతే మన ఆదిత్య పరిస్థితి ఏంటి? మళ్ళీ అడుగుతారు పరశురాం. అదే అన్నయ్య మా భయం కూడా. ఆదిత్యకు ఉరి శిక్ష పడుతుందని కొందరు, జీవితాంతం జైల్లోనే మగ్గిపోతాడని కొందరు మమ్మల్ని వాళ్ళ మాటలతో కాకుల్లా పొడుస్తున్నారు అని కళ్ళ నుండి కారుతున్న నీటిని తుడుచుకుంటూ చెబుతుంది శకుంతల. ఆదిత్య గతం మొత్తం విన్న రాజేశ్వరి ఆవేశంగా, చాలు చాలమ్మా, కొడుక్కి ఉరిశిక్ష పడే అవకాశం ఉందని తెలిసి కూడా వాడికి పెళ్లి చేసి ఒక ఆడపిల్ల గొంతు కోయాలనుకుంటున్నావా? అయినా ఈవిడకు బుద్ధి లేకపోతే లేకపోయింది, మీరైనా ఆలోచించాలి కదండి అని హరిశ్చంద్ర ప్రసాద్ ముఖం మీదే కొట్టినట్లు మాట్లాడేస్తుంది. రాజేశ్వరి మాటలు శకుంతలకు గోరు చుట్టు మీద రోకటిపోటులా మారి ఇంకా బాధ పెట్టాయి. కానీ చేసేదేం లేక నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఇంతలో పరశురాం, వదినా, మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? ఉన్నదే కదా మాట్లాడాను పరశురాం. అసలే వాళ్ళు కొడుక్కి ఏమవుతుందో అన్న బాధలో ఉంటే మీరు మీ మాటలతో ఇంకా బాధ పెడుతున్నారు. లేకపోతే అలేఖ్యను ఆ అబ్బాయికిచ్చి పెళ్లి చేయమంటావా ఏంటి? వాళ్ళు చెయ్యమని బలవంతం చెయ్యలేదు కదా, వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్పారంతే అంటారు పరశురాం. పర్లేదులేరా, మాకివన్నీ అలవాటైపోయాయిలే అని హరిశ్చంద్ర ప్రసాద్ పరశురాం భుజం మీద చేయి వేస్తారు. నన్ను క్షమించరా హరి, మా వదిన మాటలను పట్టించుకోవద్దు. కానీ ఆవిడన్న మాటల్లో కూడా నిజముంది కదా అని అంటూనే హరిశ్చంద్ర ప్రసాద్ వైపు చూడలేక తన తలను కిందకు దించేస్తారు.
అంటే ఈ పెళ్లి నీకు ఇష్టం లేదని చెప్పేస్తున్నావా ప్రసాదు అని పరంధామయ్య అడిగారు. నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావేంట్రా? ఏ తండ్రి ఒప్పుకుంటాడు? ఆదిత్య నిర్దోషే కావచ్చు, కానీ అది నిరూపణ కాకపోతే నా బంగారు తల్లి అలేఖ్య పరిస్థితి ఏమైపోతుంది? అమ్మో, తలుచుకుంటేనే భయమేస్తుంది. పెళ్ళి కాకపోయినా పర్లేదు, కానీ ఇలా ఈ బంధం జీవితాంతం నిలబడదు అని తెలిసి ఎలా చేయమంటావు చెప్పు అంటారు. అది కాదురా, ఒకసారి ఆలోచించు అంటారు మళ్ళీ పరంధామయ్య. పరంధామయ్య మాటలు ఏమీ పట్టించుకోకుండా పరశురాం, హరి, నన్ను క్షమించరా, డబ్బు కన్నా నాకు నా కూతురు సంతోషం ముఖ్యం అని హరిశ్చంద్ర ప్రసాద్ చేతులను తాకుతారు. మీకేం అనుమానం అక్కర్లేదు ప్రసాదు, హైదరాబాద్లోనే నెంబర్ 1 లాయర్ కార్తికేయ ఆదిత్య తరపున వాదిస్తున్నాడు. చిన్న క్లూ దొరికిన ఆదిత్యను బయటపడేయడానికి అహర్నిశలు కృషి చేస్తున్నాడు. ఆ నమ్మకంతోనే మేము ఆదిత్యకు పెళ్లి చేయాలనుకుంటున్నాం అంటారు హరిశ్చంద్ర ప్రసాద్ ధీమాగా. అప్పటికీ పరశురాం మనసు మారదు. కాస్త అనుమానంగా కళ్ళను చిట్లించి, అవునా, సరేరా, ఒక్క సంవత్సరం ఎదురు చూద్దాం, పోయిందేముంది, ఈలోపు ఆదిత్య కేసు నుండి బయటపడి వాళ్ళిద్దరికీ పెళ్లి జరగాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుందాం అంటారు పరశురాం. అవునండి, ఆదిత్య కేసు నుండి బయటపడితే అలేఖ్యను ఇవ్వడానికి నాకు కూడా సమ్మతిమే అంది రోహిణి. ఆ మాటలకు శకుంతల హరిశ్చంద్ర ప్రసాద్ వైపు డీలాగా చూస్తుంది. అప్పుడు దుర్గ కల్పించుకుని, అది కాదు రోహిణి, వీళ్ళిప్పుడు ఇంత హడావిడిగా ఆదిత్యకు పెళ్లి చేయాలనుకోవడానికి కూడా ఒక కారణం లేకపోలేదు. ఆదిత్య సాక్షిని మర్చిపోలేకపోతున్నాడు. సాక్షి ఆదిత్యను దోషిని చేసి చచ్చిపోయినప్పటికీ ఆదిత్య మాత్రం సాక్షినే తలుచుకుంటూ కుమిలిపోతున్నాడు. ఎందుకంటే ఆదిత్య సాక్షిని అంతలా ప్రేమించాడు కాబట్టి అని నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. పోనీ మీరు చెప్పినట్లే ఆలోచించినా వదినా, ఇప్పుడు ఆదిత్య అలేఖ్యను పెళ్లి చేసుకుంటాడా? ఒకవేళ బలవంతం మీద చేసుకున్నా అలేఖ్యను భార్యగా స్వీకరిస్తాడా? మనం అది కూడా ఆలోచించాలి కదా అని వేరే ప్రశ్న లేవనెత్తుతుంది రోహిణి. అవన్నీ నేను చూసుకుంటానండి. ఆదిత్య చాలా మంచివాడు. అలేఖ్య ఆదిత్య జీవితంలో అడుగు పెట్టిన వెంటనే ఆదిత్య జీవితంలో వచ్చిన ముప్పేట కష్టాలన్నీ తొలగిపోతాయని సోమయాజులు గారు చెప్పారు. అంతేకాదు, అలేఖ్య జాతకంలో దీర్ఘసుమంగళి యోగం కూడా ఉందని ఆయనే చెప్పారు అని శకుంతల పట్టు వదలని విక్రమార్కురాలిలా మారి వాళ్లను ఒప్పించడానికే ప్రయత్నిస్తుంది.
నిజమవుతాయో లేదో తెలియని జాతకాల మీద ఆధారపడి ఇలా కూతురు జీవితంలో నిప్పులు పోయలేం కదా అండి అంటారు పరశురాం. అలా అనద్దు పరం. జాతకాలు నిజమవ్వచ్చు కాకపోవచ్చు, కానీ సోమయాజులు గారి మాట మాత్రం ఎప్పటికీ అబద్ధం కాదు. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను. కావాలంటే మీకు నమ్మకమున్న సిద్ధాంతులు కూడా ఎవరో ఒకరు ఉండే ఉంటారు. వాళ్లకు ఫోన్ చేసి వీళ్ళ జాతకాలు చూడమని చెబుదాం. ఆయన వద్దంటే మళ్ళీ మేము అలేఖ్య పేరు కూడా తలుచుకోము అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. ఆ మాటలు విన్న తర్వాత రోహిణి పైకి లేచి, ఒకసారి ఈయనతో మాట్లాడి ఏదో ఒకటి తేల్చి చెప్పేస్తామన్నయ్య అంటూ, అక్క రండి మీరు కూడా అని పిలుస్తుంది. రోహిణి ఎందుకు పిలుస్తుందో అని ముగ్గురు ఒక రూంలోకి వెళ్ళి డోర్ వేసుకుంటారు. ఏంటి రోహిణి, ఇప్పుడు మాట్లాడేదేముంది? వద్దని చెప్పడం మానేసి ఇక్కడకు తీసుకొచ్చావు అంటారు పరశురాం. బాగా చెప్పావు, దీని బుర్ర సరిగ్గా పనిచేసి చావదు, ఇలా ఏదేదో చేస్తూ ఉంటుంది అని నిష్ఠూరంగా మాట్లాడుతుంది రాజేశ్వరి. అక్క మీకు దండం పెడతాను, ఒక్కసారి నా మాట వినండి, ఆ తర్వాత మీ ఇష్టం అంటుంది రోహిణి. ఏమండి, ఈరోజు మన ముందు చాలా చిక్కు ప్రశ్న ఉంచాడు ఆ భగవంతుడు. దీనిని మనం కాస్త బుర్ర పెట్టి తెలివిగా పరిష్కరించుకోవాలి, కానీ ఇలా ముందు వెనక ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోకూడదు. ఈ దేని గురించి మాట్లాడుతున్నావు రోహిణి? కొంపతీసి నువ్వు అలేఖ్యకు ఈ పెళ్లి చేద్దామని అయితే అనట్లేదు కదా? ఆశ్చర్యంగా అడుగుతారు పరశురాం. అబ్బా, కంగారు పడకండి, కాస్త ఆలోచించండి. అంత కోటీశ్వరుడు నిర్దోషైన తన కొడుకుని శిక్ష పడకుండా విడిపించుకోలేరంటారా? పైగా సోమయాజులు గారు చెప్పింది అక్షరాలా జరుగుతుందని నమ్ముతున్నారంటే ఆయన వాక్కుకు ఉన్న శక్తిని కూడా మనం అంచనా వేయాలి కదా అని ఇంకా రోహిణి మాట్లాడుతుండగానే, నీకు పిచ్చిగాని పట్టలేదు కదా రోహిణి అని ఈసారి కాస్త గంభీరంగానే మాట్లాడతారు పరశురాం. అబ్బా, ఈ ఆవేశమే తగ్గించుకోమని చెబుతున్నాను. నేను చెప్పేది పూర్తిగా వినండి, కంగారు పడకండి. ఒకసారి మన సిద్ధాంతి శేషాద్రి శర్మ గారికి ఫోన్ చేసి అలేఖ్య జాతకం చూసి తన వైవాహిక జీవితం ఎలా ఉంటుందో అడగండి, మిగిలింది తర్వాత మాట్లాడతాను అంటుంది. పరశురాంకి రోహిణి మాటలకు ఇంకా తల బరువెక్కిపోతుంది. కానీ చేసేదేం లేక సిద్ధాంతికి ఫోన్ చేసి వివరాలన్నీ కనుక్కుని ఫోన్ పెట్టేస్తారు. ఏమన్నారండి? కంగారుగా అడుగుతుంది రోహిణి. సోమయాజులు గారిలాగే అలేఖ్య జాతకంలో దీర్ఘసుమంగళి యోగం ఉందని చెప్పారు రోహిణి అంటారు శాంతంగా. ఆ మాట విన్న రాజేశ్వరి కూడా కాసేపు ఆలోచనలో పడింది.
అందుకే అంటున్నాను, మనం ఎన్ని జన్మలెత్తినా అలేఖ్యకు ఇటువంటి సంబంధాన్ని తీసుకురాలేము. పైగా ఆదిత్య మహా అందగాడు. ఆదిత్య అయితేనే అలేఖ్యకు తగ్గ ఈడు జోడు. వాళ్ళకి కూడా అలేఖ్య వాళ్ళ అబ్బాయికి సరిపోతుంది కాబట్టి మనల్ని బ్రతిమాలుతున్నారు. లేకపోతే అలేఖ్య కాకపోతే ఎవరో ఒకరు దొరక్కపోరు కదా. పైగా మీరు కూడా జాతకాలను బాగా నమ్ముతారు కదా. మరి అటువంటప్పుడు అన్నీ అవే సర్దుకుపోతాయి. పైగా నా కూతురు చిన్ననాటి నుండి మధ్యతరగతి కష్టాలకు సర్దుకుపోయింది తప్ప ఎప్పుడూ ఏది అడిగి ఎరుగదు. అందుకోసం ఆ దేవుడు మన కూతురికి ఈ అవకాశం ఇస్తే చేతులారా మీరే కాలదన్నేలా ఉన్నారు అని చాలా సర్ది చెబుతుంది రోహిణి. అవును ప్రసాదు, రోహిణి ఆలోచన కూడా నిజమే అనిపిస్తుంది. పైగా శేషాద్రి శర్మ గారు కూడా చెప్పారంటే ఈ పెళ్ళికి ఒప్పుకోవచ్చేమో. పైగా అదృష్టం అస్తమాను తలుపు కొట్టదంటారు. కొట్టినప్పుడే మనం అప్రమత్తంగా ఉండి తలుపులు తీయాలి అంటుంది రాజేశ్వరి కూడా. ఏమో వదినా, నాకేం అర్థం కావట్లేదు. మనం అనుకున్నట్లు జరగకపోతే మన అలేఖ్య పరిస్థితి అంటారు మళ్ళీ భయం భయంగా చూస్తూ పరశురాం. అబ్బా, ఆదిత్య నిర్దోషని తీర్పోస్తే అలేఖ్యకు ఇంత మంచి కుటుంబాన్ని, అంతులేని అదృష్టాన్ని దూరం చేసిన వాళ్ళం అవుతాం కదా. అదే తీర్పు రాకపోతే సంగతేంటని అడుగుతున్నాను రోహిణి అంటారు. మళ్ళీ అదే మాట. వీళ్ళ పెళ్లి చేసి ఆదిత్య నిర్దోషిగా బయటకు రావాలని వాళ్ళ అమ్మా నాన్నలతో పాటు మనం కూడా 100 మొక్కులు మొక్కుదాం. ఆ దేవుడి మీదే భారం వేసి ఈ పెళ్లికి ఒప్పుకుందామండి. ఏమంటారక్క అంటుంది రోహిణి. అవును ప్రసాదు, ఆదిత్య నిర్దోషని నాకు కూడా అనిపిస్తుంది. ఈ హత్యలో ఏదో మతలబు ఉంది. నిజం నిలకడ మీద తెలుస్తుంది. కాబట్టి బాగా ఆలోచిస్తే నాకు కూడా ఈ పెళ్లి సమ్మతమే అనిపిస్తుంది అంటుంది రాజేశ్వరి. ఒక్క క్షణం ఆలోచనలో పడ్డారు పరశురాం. కాసేపు బాగా ఆలోచించుకుని, సరే మీరిద్దరూ ఇంత ఆలోచించాక నేను మాత్రం ఎందుకు కాదంటాను? ఇకపై ఆ దేవుడిపైనే భారం వేసి ఈ పెళ్లికి ఒప్పుకున్నట్లు చెప్పేద్దాం పదండి అని ముగ్గురు బయటకు వస్తారు. వీళ్ళు ఏం నిర్ణయం తీసుకున్నారు అని బయట వీళ్ళు ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. వచ్చి రాగానే పరశురాం, బాగా ఆలోచించాం ప్రసాదు, మాకు ఈ పెళ్లి సమ్మతమే అని నవ్వుతూ చెప్పారు. అంతే, ఆ మాట పరశురాం నోటి వెంట రాగానే శకుంతల హరిశ్చంద్ర ప్రసాదుల్లో ఆనందం ఆకాశాన్నంటింది. దుర్గా పరంధామయ్యలు కూడా సంతోషంతో గాల్లో తేలిపోతున్నారు. అప్పటి వరకు ఎంతో విషాదంతో ఉన్న ఆ చోటు ఒక్కసారిగా అందరి ముఖాల్లో నవ్వులతో వెలిగిపోతుంది.
పరశురాం వాళ్ళు ఇంత తొందరగా పెళ్లికి ఒప్పుకుంటారని అస్సలు ఊహించని శకుంతల కళ్ళ నిండా ఆనంద బాష్పాలు నింపుకుని, మీ రుణం మేము ఎప్పటికీ తీర్చుకోలేమేమో, నాకైతే ఇది కలో నిజమో కూడా అర్థం కావట్లేదు అంటుంది. నాకు కూడా అర్థం కావట్లేదండి. హరి, నిన్ను పరాన్ని నమ్మి ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నాను. కానీ ఆదిత్య సాక్షిని మర్చిపోయి అలేఖ్యను బాగా చూసుకుంటాడా అన్న ప్రశ్న మాత్రం నన్ను వీడట్లేదురా అంటారు దీనంగా పరశురాం. ఈ విషయంలో నువ్వు అసలు భయపడద్దు, ఆదిత్య బంగారం. అయినా మన అలేఖ్యను చూశాక ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా అని ధైర్యం చెబుతారు పరంధామయ్య. నేను కూడా ఆ నమ్మకంతోనే ఉన్నానన్నయ్య అంటుంది రోహిణి. నిజానికి నా ధైర్యం కూడా అదేనండి. అలేఖ్య అయితేనే ఆదిత్యలో మార్పు తీసుకువస్తుందన్న మొండి నమ్మకంతోనే అలేఖ్య నా కోడలిగా రావాలని కోరాను అంటుంది శకుంతల. ఏదైతేనేం చివరకు కథ సుఖాంతమే కదా, ఇక పెళ్లి ముహూర్తం పెట్టడమే ఆలస్యమేమో నవ్వుతూ చెబుతూనే పరంధామయ్య, ఇప్పటి వరకు అన్నీ చెప్పి వీళ్ళు పెళ్లికి ఒప్పుకున్నాక అలా నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయావేంట్రా అంటారు హరిశ్చంద్ర ప్రసాద్ వైపు చూస్తూ. అదా, వీళ్ళు పెళ్లికి ఒప్పుకున్నందుకు వీళ్ళ రుణం ఏమిచ్చినా తీర్చుకోలేనురా, అందుకే ఒక చిన్న బహుమతి ఇచ్చి వీళ్ళ రుణం తీర్చేసుకుందామనుకుంటున్నాను అంటారు కంట తడి చేసుకుని. నువ్వెన్ని కోట్లిచ్చినా నా కూతురు ముందు సరితూగవలేరా అంటారు పరశురాం వెటకారంగా. నీకు కోట్లిస్తానని చెప్పానా అనేసరికి శకుంతలతో సహా అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. మరి ఇంకేమిద్దామనుకుంటున్నావో తొందరగా చెప్పరా అంటారు పరంధామయ్య. నీ బంగారాన్ని నా ఇంటి కోడల్ని చేస్తున్నందుకు బహుమతిగా నా బంగారాన్ని నీ కొడుకు అరుణ్కి ఇచ్చేద్దామనుకుంటున్నాను అని తన ఫోన్ స్క్రీన్పై ఉన్న ఆర్తి ఫోటోను తదేకంగా చూస్తూ ఉండిపోయారు. హరిశ్చంద్ర ప్రసాద్ నోట ఆ మాట రాగానే అందరూ ఒక్క క్షణం నివ్వెరపోతారు. శకుంతల హరిశ్చంద్ర ప్రసాద్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఏం మాట్లాడకుండా ఉండిపోతుంది. నువ్వు నీ కూతుర్ని వీళ్ళ కోడలు చేస్తానంటున్నావా హరి అంటారు పరంధామయ్య కూడా ఆశ్చర్యంతో. పరశురాం కూడా, హరి నువ్వు స్పృహలో ఉండే మాట్లాడుతున్నావా? నేనంటే మిడిల్ క్లాస్ వాడిని, నా కూతురు కోటీశ్వరుడి ఇంటికి కూతురుగా వెళ్ళి మహారాణిలా బ్రతుకుతుందని ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను. కానీ నువ్వు నా ఇంటికి నీ కూతుర్ని కోడలుగా పంపడమేంట్రా? నాకు అసలేం నమ్మబుద్ధి కావట్లేదు అంటారు.
ఇందులో అర్థం కానిదేముందన్నయ్య, ఆయన ఏం చేసినా కరెక్ట్గానే చేస్తారు అంటుంది శకుంతల కూడా నవ్వుతూ. నీకు కూడా అరుణ్కి ఆర్తినివ్వడం సమ్మతమేనా శకుంతల అంటుంది దుర్గా. సమ్మతమే కానీ అని శకుంతల ఒక్కసారిగా మౌనంగా ఉండిపోతుంది. ఇంకా కానీ ఏంటి శకుంతల అంటారు హరిశ్చంద్ర ప్రసాద్. అలేఖ్య ఆదిత్యలు ఎలా ఉంటారో మనకు తెలుసు కాబట్టి వాళ్లకు పెళ్లి చేయడానికి సిద్ధపడ్డాం. అరుణ్ ఎలా ఉంటాడో నాకు తెలియదు కదా, అందుకే కొంచెం ఆలోచిస్తున్నాను. అయినా అరుణ్ ఎలా ఉన్నా పర్లేదులేండి, ఆర్తిని అరుణ్కే ఇద్దాం అని నిక్కచ్చిగా చెప్పేస్తుంది. అయ్యో మీకు అనుమానం అక్కర్లేదండి, మా అరుణ్ అలేఖ్యలానే ఉంటాడు అని హుషారుగా చెబుతుంది రోహిణి. అవును శకుంతల, నేను కూడా అరుణ్ ఫోటో చూశాను, చాలా బాగున్నాడు, నువ్వేం భయపడక్కర్లేదు అంటారు హరిశ్చంద్ర ప్రసాద్.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.